ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే సతి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమిసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండ దేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, భద్రకాళి పలుకు. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి. ప్రజలందరికీ నమస్కారము. ఆగస్టు మాసం 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరం. మరి ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉంది, నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వక్రసిద్ధి శనేశ్వరుడికి ప్రారంభమైపోయింది. ఇది 138 రోజులు పాటు నడుస్తుంటుంది. ఈ 12 గ్రహాలని ఒక్కొక్క గ్రహాకి ఒక్కొక్క విధంగా పవర్ చూపిస్తుంటుంది. ఈ వక్రసిద్ధి గ్రహస్థితి అనేది ఒక్కొక్క గ్రహాన్ని బట్టి మార్పులు వస్తుంటాయి. కాబట్టి మరి ఈ రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి యోగం ఎలాగుంది, నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయి, వాళ్ళ గురుదశ గురుబలం ఎంతవరకు వచ్చింది, గురుబలం ఎంతవరకు నడుస్తుంది, వాళ్ళ స్థితిగతులు ఎలా నడుస్తున్నాయి, మరి వాళ్ళు చేసే ఆఫీసులో కానీ, ఇంట్లో కానీ, వ్యవసాయంలో కానీ, వాళ్ళ బిడ్డలకు కానీ, వాళ్ళ కొడుకులకు కానీ వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా ఎలా నడవబోతుంది, ఏ సమస్య ఏమిటా అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ 12 రాసుల్లో ఉండవలసింది గ్రహస్థితి, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం, లక్ష్మీ కటాక్ష యోగం, శని ప్రభావం, గురు ప్రభావం. ఇలాంటి ఈ 12 రాశుల్లో ఉండవలసిన ఆగస్టు నెలలో ఏ ఏ విధంగా ఉంది, ఏ ఏ విధంగా నడుస్తుంది, ఏ విధంగా నడవబోతుంది అనేది మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. ఓం నమ శివాయ నమః. 2025 ఆగస్టు మాసం ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ శుభ కార్యక్రమాలు అతి దగ్గరలోనే ఉన్నాయి. మరి ఆస్తుల్లో కొనుగోళ్లు అంటే ప్లాటో, ఇల్లో, భూమో ఏదన్నా ఒకటి ఈ నెలలో కొన్ని అద్భుతంగా కొనాల్సిన యోగాలు అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ప్రేమ సమస్యలో విజయము, భూమి వ్యవసాయంలో కూడా కొద్ది జాగ్రత్తలు మీరు కొన్ని పడాలి. తల్లిదండ్రుల ఆరోగ్యము చాలా వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. మరి విద్య పట్ల శ్రద్ధ అవసరం. ఉద్యోగం చేసే వాళ్ళందరికీ ఈ ఆగస్టు 18వ తారీఖు నుంచి ఉద్యోగ లక్షణాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి చేసే పనులు ఆగిపోయిన దానివల్ల చేతికాడికొచ్చి కొన్ని చేజారిపోవటం, ఏది అనుకున్నా సక్సెస్ కాకోకుండా ఉండటం, అలాంటి కొద్ది సమస్యలతో మీరు కొంచెం సతమతం అయ్యే వాళ్ళందరికీ కొంత టైం అనేది మీకు ఇప్పుడు ఎదురయ్యింది. ఆ టైం మీకు ఎదురైన కాడి నుంచి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా విజయవంతంగా సాధించే మార్గాలు మీలో కనబడుతున్నాయి. మరి స్టాక్ మార్కెట్లో కానీ బెట్టింగ్ విశేషాల్లో కానీ అతి జాగ్రత్త పడాలి. మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని అధోగతి పాలు చేసి మనశ్శాంతి లేకోకుండా చేయాల్సిన మానవులు కొంతమంది మీ పక్కన ఉన్నారు. వాళ్ళని మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి, జాగ్రత్తగా ఆలోచన చేయాలి. మీరు పోయే పని వచ్చే పని అది ఏరే వాళ్ళ కంటికి తెలియకోకుండా చేయాలి. కాబట్టి మీకు ఏ పని అనుకున్నా కూడా చేతికాడికొచ్చి నోటికి అందుకోకుండా పోవటం. మరి ఈ నెలలో మీకు కొన్ని అద్భుతమైన సంతాన విషయం కానీ, లేదు స్థాన విషయమైనా కానీ, ఉద్యోగ విశేషమైనా కానీ కొన్ని అద్భుతమైన విజయాలను మీకు రాబోతున్నాయి. సినీ ఫీల్డ్లో కానీ, రాజకీయంలో కానీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. అది మీకు ఎన్నో రోజుల నుంచి మీరు ఊహించని అదృష్ట యోగం మీకు పట్టబోతుంది. మరి మీకు విదేశాల ప్రయాణాలు కూడా కొన్ని కనపడుతున్నాయి. స్నేహం కొంచెం తగ్గించండి. శుక్రవారం రోజున మీ చేతుకుంటా డబ్బులు కానీ, బంగారం కానీ, పసుపు కుంకుమ కానీ ఏరే వాళ్ళకి అప్పుగా ఇవ్వకూడదు. మన వాళ్ళే అని మనం మన చేతుకుంటా పసుపు కుంకుమ వాళ్ళకి చేతికి ఇవ్వద్దు. అప్పు మీరు ఇచ్చారనుకోండి మళ్ళీ తిరిగి రావు. ఇచ్చేటప్పుడు సంతోషంగా ప్రేమతో ఇస్తారు, మళ్ళీ తిరిగి మీకు వచ్చేటప్పుడు మీ మీద చికాకుతో ఇబ్బందితో అయిన తర్వాతే మీకు అందుతాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా భగవంతుడు అనుగ్రహం అనేది చాలా గొప్పది. ఆ భగవంతుడు ప్రేమ కటాక్షం మీకు ఉండాలి అంటే మీరు చేయాల్సిన పూజా బలం 7 వారాల పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు చదవాలి. 7 రోజుల పాటు మీరు దగ్గరలో ఉండాల్సిన శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి 9 ప్రదర్శనలు చేసి అక్కడ మీరు చేయాల్సిన పూజా బలం చేసిన తర్వాత మీ ఇంట్లో 7 శనివారాలు ఇంట్లో దీపారాధన చేయాలి. తలస్నానం చేసి మీరు మగవాళ్ళైనా కానీ ఆడవాళ్ళైనా కానీ తలస్నానం చేసి ఈ 7 వారాల పాటు మీరు పూజాబలం మీరు ఇంట్లో పెట్టుకునేట్టుగైతే మీకు అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతుంది. మైండు, మనసు, ఆలోచన విధానం బాగుంటుంది. మీరు ఏ కార్యక్రమాల్లో అనుకుంటారో ఆ కార్యక్రమాల్లో మీకు జయప్రదంగా అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమైనా ఏ పనైనా తొందరపాటు అనేది ఉండకూడదు. నిదానమే ప్రధానము. ఆ భగవంతుడు కటాక్షం వల్ల మీకు మంచి జరిగే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా గోమాతని ఫస్ట్ పూజించి వెళ్ళండి. మీరు ఏదైనా ఒక కార్యక్రమం చేయాలనుకున్నా, ఒక బిజినెస్ పెట్టాలనుకున్నా, ఒక వ్యాపారం చేయాలనుకున్నా, ఒక యూట్యూబ్ రంగంలో చేయాలనుకున్నా, ఒక సినీ ఫీల్డ్లో వెళ్ళాలనుకున్నా, ఒక రాజకీయంలో చేరాలనుకున్నా కూడా మీరు గోమాత దగ్గరికి వెళ్ళి మీ చేతుకుంటా కొన్ని అరటి పండ్లు తినిపించి ఆశీర్వాదం తీసుకునేట్టుగైతే మీకు అన్ని మంచి జరుగుతాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.